జింకి చికెన్ మా డాడీ వస్తాడు, మేము Bommalata ఆడుకుంటాం. జింకి చికెన్ జింకి చికెన్. బా బాగా బోర్ కొడుతుంది ఫ్రీ ఫైర్ ఆడితే. పోయి ఆడుకోవాలి, క్రికెట్ ఆడతా సార్. పోయి ఇది కూడా బోర్ కొడుతుంది. పోయి ఏదైనా బయట ఆట ఆడుకోవాలి. ఏం ఆడాలా? బొమ్మలు ఆడుకుంటా.
Kannayya, ఇంకా మంచం కింద వచ్చి ఏం చేస్తున్నారా?
అయ్యో నా బొమ్మలు ఉన్నాయి, బొమ్మలు ఆడుకునేటందుకు లెంకుతున్న బొమ్మలు మంచం కింద.
అంటే ఏంటి రా Kannayya, ఆ బొమ్మలన్నీ తీసి ఇదంతా అంగడి పెడతాను చూస్తున్నావా?
అయ్యో అంగడి అయ్యమ్మా, ఆడుకుంటా అంతే.
నువ్వు గట్లే అంటావురా, తర్వాత అంత అంగడి చేస్తావు. ఇట్లా నువ్వు ఫస్ట్
అయ్యో అయ్యో ఏంది అమ్మా, అయ్యో అయ్యో అదే అయ్యో అదే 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 అయ్యో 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 అమ్మ ఏంది కాలు గుంజుతున్నా, కాలు కొడతావేంది? ఇడే ఇడు.
మరి లేకుంటే బొమ్మలు తీసి ఇల్లంతా అంగడి చేస్తాను చూస్తున్నావా రా? లేవు.
భయందమ్మా, పూర్తిగా నన్ను బ్యాట్ బాయ్ లెక్క ఎత్తున్నావు. మరి నువ్వేది, మన ఇద్దరం కలిసి ఆడుకుందాం.
అవు, నీతో ఆటలాడేంత టైం లేదు నాకు. చూసినావుగా, కూరగాయలు కోసి కూర వండాలి, మీ డాడత్తాడు మళ్ళా.
అయ్యో అమ్మ డాడీ వచ్చినాక వండుకుంటాడే, మనం ఆడుకుందాం. ఆ ఫ్రీ ఫైర్ క్రికెట్ ఆడి బోర్ కొడుతుంది, మన ఇద్దరం కలిసి ఆడుకుందాం.
మన ఇద్దరం Bommalata బోల్లాట ఆడుకుంటా ఊకుంటే డాడొచ్చినాక మన ఇద్దరిని ఫుట్బాల్ ఆడతాడు.
నా గన్ని బొమ్మలు ఉన్నా ఎప్పుడు నన్ను ఆడుకొనియరు.
ఏమైందిరా Kannayya గిడు?
ఏం లేదే, ఉత్తినే ఉన్నా.
ఏ లేదురా Kannayya, నీ ముఖం చూస్తే ఏమో డల్ కొడుతుంది. ఏమైందిరా చెప్పురా.
అన్న ఫోన్ ఆడాడి బోర్ కొడుతుంది, అందుకే బొమ్మలు ఏమన్నా మా అమ్మని ఇయ్యలేదు. మీ ఇంట్లో బొమ్మలు ఉన్నాయా? ఆడుకుందామా మనం?
నా దగ్గర బొమ్మలు ఎక్కడిరా, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? కావాలని ఫ్రీ ఫైర్ ఆడదాంపా మరి.
అబ్బా అది ఆడి ఆడి బోర్ కొడుతుంది, బొమ్మలు ఉంటే ఎప్పుడు ఆడుకుందాం, లేకపోతే లేదు.
బొమ్మలు లేవురా, ఉన్నా కానీ చిన్నపిల్లల బొమ్మలు నేను ఆడా. నేను ఉంటా బాయ్.
ఓకే అన్న, బాయ్.
అబ్బా బొమ్మలు ఆడుకోవాలి కదా, ఎట్లా ఎట్లా అబ్బా ఎట్లా ఎట్లా, ఓ ఏం చేయాలో ఏం చేయాలో అబ్బో ఏం చేయాలో ఏం చేయాలో. ఐడియా, మా డాడీ తింటందుకు వచ్చాడుగా, అప్పుడు మా డాడీకి టోపేద్దాం. మావు.
ఏమైరా బయటకు ఆడుకునే పోతుందంటవి, ఓ దొరకలేరా? ఇంటికి వచ్చినావు మళ్ళా?
ఎందుకు లేరు, ఇప్పుడు మా డాడీ వస్తాడు, మా డాడీ నేను కలిసి ఆడుకుంటాం.
అబ్బా మీ డాడీ మీ డాడీ Bommalata ఆడతాడు. Nice joke.
Thank you thank you. షాకైన కాడికి చాలు, డాడీకి జల్లి ఫోన్ చేయి, మేము ఇద్దరం కలిసి Bommalata ఆడుకుంటాం.
ఫోన్ చేసి ఎందుకురా, డాడీ వచ్చే టైం అయింది, చూద్దాం ఎంతవరకు ఆడుకుంటారో Bommalata.
జింకి చికెన్ మా డాడీ వస్తాడు, మేము Bommalata ఆడుకుంటాం. జింకి చికెన్ జింకి చికెన్ చికెన్ జింకి చికెన్ చికెన్.
ఏనా వంట అయిందా?
అయిందే,
మరి తిందా మరి?
నువ్వు తినిపో, నేను ఈ బోల్దామత్తా.
సరే సరే. Kannayya తిన్నావారా?
తిన్ననే నాకు ఒక ప్రామిస్ ఇవ్వాలి మరి.
ఎందుకురా?
ఈ ముందు నాతో Bommalata ఆడుకోవాలి మరి.
ఇచ్చినా ఒట్టంటే నేను ఏంటిదో అనుకున్నా, వేసినావా పిడి? ఏం చేయాలా ఏం చేయాలా ఏం చేయాలా, ఇంతటి బొమ్మలు ఎట్లా ఆడిపియాలా ఎట్లా ఆడిపియాలా? ఐడియా. అరే Kannayya, నీకు ఒక మంచి Bommalata ఆడిపిస్తారా, ఓకేనా?
ఓకే డాడీ, లేట్ ఎందుకు, ఆ డబ్బా తీయు, బొమ్మలు తీసి ఆడుకుందాం, ఇక ధూమ్ దామే.
అరే Kannayya, నువ్వు అన్నట్టు ఇది ఆ బొమ్మలు ఈ బొమ్మలు తీసుడు లేదురా, కొత్త రకమైన Bommalata, సరేనా? స్టార్ట్ చేద్దామా?
బో ఓకే డాడీ, కొత్త రకమా, సూపర్ ఉంటాయి కావచ్చు. ఓకే స్టార్ట్ చేద్దాం.
ఓకే Kannayya, ఇగో నువ్వు ఈ బాల్ని అట్లే చూడు, అట్లే చూడు, చూసుకుంటా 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 మెల్లగా కళ్ళు ముయ్యు. మెల్లగా కళ్ళు మూసినావా? అనగనగనగనగా అదొక ఊరు, ఆ ఊరిలో ఒక ఇల్లు, ఇద్దరు భార్య భర్తలు, ఒక పిల్లగాడు ఉన్నాడు. కానత్తుర్రా?
నత్తులు.
మెల్లిగా అట్లే పడుకో, మెల్లిగా పడుకో. ఇక పిల్లగాడిని వాళ్ళ అమ్మ వెళ్తుంది చూడు చూడు చూడు.
అరే Kannayya, Kannayya, ప్రొద్దున ప్రొద్దున లేసి ఎటు పోయినవురా? Kannayya, Kannayya, ఆనే Khannaiya గడు కానొచ్చిండా? ఆడేటో వేయండు.
ఏమో రామా, ఎటు పోయిండో నేను చూడలే. నా ట్రాక్టర్ రిపేర్లా నాయన బిజీ బిజీ ఉన్నా.
అయ్యో అవునా, సరే సరే. అరే Kannayya, Kannayya ఎక్కడున్నావురా?
అమ్మా నేను ఇక్కడనే ఉన్నా, అత్తున్నా.
అరే Kannayya, పొద్దున పొద్దున ఎటు పోయినావురా? బండి పట్టుకొని ఎటు తిరిగి పోయినావు?
అవునరా Kannayya, ఎటు పోయినవురా? ఇక డాడీ ట్రాక్టర్ రిపేర్ చేస్తుండు, కొద్దిగా హెల్ప్ చేద్దామని కొద్దిగా అంతన్నా లేదేందిరా నీకు అసలు?
అయ్యో అమ్మ డాడీ, మా దోస్తు బుక్ తెచ్చుకున్నానే, అది ఇయ్యవైనా.
అవునా నాని, సరే పోనీ, డాడీకి ఛాయ్ పెట్టిత్తా, గీ సంతోష్ దుకాణంలోకి పోయి చక్కెర తీసుకురా పోనాని.
సరే అమ్మ పోయేత్తా. ఇంకా అమ్మ తెచ్చిన.
సరే నాని, ఇటు.
వెరీ గుడ్ రా Kannayya, ఇలా చెప్పంగానే పని చేసినావు, బాగా గ్రేట్ అయినావు పో నువ్వు. రామా కొంచెం ఛాయ్ ఎక్కబెట్టే, మా దోస్తులు వత్తుర్రు, వాళ్ళకు కూడా పోద్దాం.
హా సరే అండి, పెట్టిస్తాను. Kannayya నువ్వు వెళ్ళి డాడీకి హెల్ప్ అయిపోనాని.
ఓకే అమ్మ, డాడీకి వెళ్ళిపోయేత్తా.
కానీ లేవు ఇట్రా దిగచ్చి వెనక టైర్ పట్టుకో, రిపేర్ చేద్దాం.
అబ్బా డాడీ ఎక్కినా ఏంటిదో చెప్పే. అబ్బా డాడీ ఈ చెట్ల కింద చల్లగా ఉంది, మంచిగా ఉంది, ఏంటో చెప్పు పనిగా.
అబ్బా Kannayya, నువ్వు పని చేసేటట్టున్నావారా, మంచిగా కూర్చున్నావు దాని మీద. ఇక ఇక నువ్వు పని వింటావా? చల్లా పడుకుంటట్టే ఉన్నావు. నిన్ను నమ్ముకుంటా చూసినావా వేస్ట్. డ్రైవర్ సాబు దిగి కొద్దిగా టైర్ గుజ్జాం పాడు, మన పని మనం చేసుకుందాం, ఇంకోటి నమ్ముకోదిగా మనం.
అబ్బాయి ఏం ఒర్రుతుండ్రే, ఒర్రకున్లి, ఛాయ్ ఏంది తాగుదురు రాన్లి.
పాయ డాడీ చాయిందట పోదాం.
నాకు తెలుసురా, నువ్వు తిండికి ముందుంటావు, పనికి ఎనుకుంటావు. పాయిగా తాగుదాంపా.
అన్నం తింటాను తినలేవేందే, గడ ఆట ఆడుకుంటా ఆట ఆడుకుంటా నాటే అన్నాడా?
ఏ సప్పుడేకు సప్పుడేకు, ఆడు Bommalata ఆడుకుంటుండు కలలా అని లేప కాదు.
ఏ ఒర్రకే, గా కళ్ళ Bommalata ఆడుకుంటారా? నా దగ్గర జోకులు చేయకు.
అంటే ఇప్పుడు నేను జోకులు వేస్టోళ్ళే కొడుతున్నాను ఏంది? అరే Kannayya, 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 come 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 come. అరే Kannayya ఎటు పోయినావురా?
అబ్బా డాడీ, అబ్బా డాడీ మంచిగా బొమ్మలు ఆడుకోగా లేపినవేంది?
అవు ఆ ముచ్చట అమ్మకెప్పు, బొమ్మలు ఆడుకుంటలేవు నువ్వు?
ఆడుకుంటున్నానే అమ్మ.
చూడునా
ఇదే మాటరు కొత్తగా ఉంది, నాకు నమ్మబుద్ధి అయితలే.
ఆనే నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. Kannayya కళ్ళు మూసుకోరా.
ఆ కళ వచ్చింది, ఇప్పుడు రియల్గా జరగాల అంతే. ఇప్పుడు అది కావాలి, జరగాల.
మళ్ళా మళ్ళీ అట్లా జరుగుతుంది రప్పిత రప్పిత రప్పిత.
ఏ అంతే, నాకు ఎలా నాకు ఎలా ఇప్పుడు ఆడుకోవాలా ఆట నాకు ఎలా.
నీ కలలు ఏమొచ్చిందో, ఏ బొమ్మలు వచ్చినాయో నేను ఎడికెళ్ళి తేవాలరా. నాకు పడ్డది రబ్బీస టోపీ. అయ్యో అయ్యో, ఉన్నకాడు ఉండగా నెత్తి మీద పెట్టుకుంటే నిన్ను.
పోయి పోయి Kannayya గానితోటే పెట్టుకున్నావే, ఇప్పుడు నీకు మంచి అయింది. అది కలలు వచ్చినా ఎక్కడికి తెచ్చితో తెచ్చి.